అసెంబ్లీ ఎన్నికల్లో విజయ దుందుమి మోగించిన congress పార్లమెంటు ఎన్నికలపై ఫోకస్ పెంచింది. ఎలాగైనా సరే అత్యధిక ఎంపీ సీట్లు కైవసం చేసుకునేందుకు బ్రహ్మాండమైన స్కెచ్ వేసింది. ఏకంగా congress అధినేత్రి సోనియా గాంధీని ఎన్నికల బరిలో దింపేందుకు పీఏసీ సంచలనంగా తీర్మానించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు మంత్రం బాగానే పనిచేసింది. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పాలనపై ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేయడం, అదే సమయంలో కర్ణాటకలో congress విజయం సాధించడంతో ఆ గాలి కాస్త పక్క రాష్ట్రం తెలంగాణలోనూ వీచింది. అప్పటిదాకా ప్రత్యామ్నాయం కోసం ఎదురుచూస్తున్న ప్రజలు మరో మాట లేకుండా congress ను అధికారంలో కూర్చోబెట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గతంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా అవి సమగ్రంగా ప్రజలకు అందకపోవడం, అన్నింటికి మించి కల్వకుంట్ల కుటుంబంపై ప్రజలకు అసంతృప్తి రేగడం congress కు కలిసొచ్చింది. ప్రగతి భవన్ మొదలు ఫామ్ హౌస్ దాకా బీఆర్ఎస్ పై వ్యతిరేకంగా విమర్శలు వెల్లువెత్తాయి. కర్ణుడి చావుకి కారణాలు అనేకమన్నట్లు బీఆర్ఎస్ ఓటమికి కనిపించే కనిపించని కారణాలు ఎన్నో ఉన్నాయి. సరే, అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన బీఆర్ఎస్, బీజేపీలు పార్లమెంటు ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అన్నట్లు తెలంగాణలో అసెంబ్లీలో పోగొట్టుకున్న ప్రతిష్టను పార్లమెంటులో కూడగట్టుకోవాలని రెండు పార్టీలు చాలా పట్టుదలతో ఉన్నాయి. మరోవైపు congress కు పార్లమెంటు ఎన్నికలు చాలా ముఖ్యం. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారానికి దూరమైన congress ఈసారి ఆరు నూరైనా సరే పాలనా పగ్గాలు చేపట్టాలని అనుకుంటోంది. ఈ లెక్కన తెలంగాణలో ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో త్రిముఖ వ్యూహం ఉంటుందా అని సర్వత్రా చర్చలు జరుగుతున్నాయి.
ఎంత లేదన్నా telangana ప్రజలకు సోనియమ్మ అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. కేసీఆర్ telangana తెచ్చానని అంటున్నా ఇచ్చింది సోనియమ్మ అని వారు గాఢంగా నమ్మారు కాబట్టే అసెంబ్లీ ఎన్నికల్లో congress కు పట్టం కట్టారు. ఈ సెంటిమెంట్ ను మరింత వాడుకునేందుకు congress సిద్ధమైంది కాబట్టే సోనియమ్మను telangana లో పార్లమెంటు స్థానంలో నిలబెట్టాలని అనుకుంటోందని అంటున్నారు. గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేసి విజయం సాధించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో congress మరో పెద్ద సెంటిమెంట్, అదే సోనియమ్మ సెంటిమెంట్ తో ముందుకు వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. చూద్దాం ఏమవుతుందో.
For more interesting updates, do like, share and subscribe to Volga News.